జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్నా పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు నిజముగనువు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.